TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి 12 రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి గత వారంతో పోల్చుకుంటే భార్యాభర్తల కీచులాటలు ఇంకా పెరిగిపోతాయి. మరి ఏమండి, ఆదాయాలంటే ఆదాయాలకి ఏం ప్రాబ్లం లేదు, పెరుగుతాయి, బాగానే ఉంటాయి. గతంలో కొన్నటువంటి ఇళ్ళకి అన్నిటికీ కూడా ఈఎంఐలు ఇవన్నిటితో కట్టడంతో బిజీ బిజీగా ఉంటారు. వాహనాలు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. కానీ పెళ్ళం పెట్టిన కేసుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కేవలం అదృష్టం ఇంకా మా పెళ్ళం మమ్మల్ని మీ మీదే పెట్టింది, అంతేగాని ఇతరులందరి మీద కూడా పెట్టలేదనేటటువంటి ధోరణితో మీరు ఆలోచించేటటువంటి సమయం వచ్చింది మీకు. లేకపోతే ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏకాంతంలో ఉండడము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతు శుక్రుల వల్ల భార్య తరపు డిప్రెషన్ మిమ్మల్ని ఎక్కువగా తీసుకెళ్తుంది. కేవలం పెళ్ళం వల్ల మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటి జరుగుతుంది. కొంతమంది అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఆత్మహత్య చేసుకోవాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఒంటరిగా ఉండకండి. ఇకపోతే మంచి పనులు చేస్తూ ఉంటే కర్మ క్షయమవుతూ ఉంటుంది. ఇకపోతే గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో ఎక్కువ ఖర్చు పెడతారు. అండ్ టెంపుల్స్ అనేటటువంటిది తెగ తిరుగుతారన్నమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ధన ఖర్చు అనేటటువంటిది అధికంగా అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు చదవాల్సినటువంటి సమయం చాలా ఎక్కువగా చదవాలి. అండ్ మీకున్నటువంటి శత్రువులంతా కూడా మరి గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా వాళ్ళందరూ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిమ్మల్ని చూస్తే భయపడి పారిపోతారు, ఒక్క పెళ్ళం తప్ప.
కాబట్టి ఈ రకంగా పెళ్ళం పెట్టిన కేసు నుంచి మిమ్మల్ని దేవుడు కూడా రక్షించలేడు, బ్రహ్మ దేవుడు కూడా రక్షించలేడు అనమాట. కాబట్టి పెళ్ళంతో కాంప్రమైజ్ అయిపోండి, మీకు ఏ గొడవ ఉండదు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలో పావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ అన్ని రంగులో ఉన్నటువంటి వస్త్రాల నుంచి పెదబ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోండి. ఓం గణేశాయ నమః అంటూ గరికగడ్డితో వినాయకుడికి పూజ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.